100 రోజులు దాటినా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలోని భీమేశ్వర గార్డెన్లో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు రైతులకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదని, రైతులు ఇబ్బంది పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పబ్లిసిటీ కోసమే పరితపిస్తుందని, రైతుల కోసం బండి సంజయ్ చేపట్టిన రైతు దీక్షలో రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ 100 రోజుల్లో రైతులకు ఎలాంటి హామీలు నెరవేర్చకపోవడంతో తమ పార్టీ రైతులకు మద్దతుగా దీక్షలు చేపడుతుందన్నారు. బండి సంజయ్ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అనేక పోరాటాలు రైతులు, నిరుద్యోగుల కోసం చేశామని గుర్తు చేశారు. 3 నెలల క్రితం వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని, రైతుల రుణమాఫీ ఏమైందంటూ ప్రశ్నించారు. ప్రపంచ దేశాలు మోడీ నాయకత్వాన్ని విశ్వసిస్తున్నాయని పేర్కొన్నారు. 100 రోజుల్లో ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలని కోరారు. అధికారం పోతే కానీ కేసీఆర్ కు రైతులు గుర్తుకు రాలేదని విమర్శించారు. సీఎం కేసీఆర్ యువరాజు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైన హామీలతోని తెలంగాణ రాష్ట్ర సమితి కంటే ఎక్కువ ప్రజలు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బాగా జబ్బలు తెచ్చుకుంటా ఉంది, మేము గెలిచినామని. ప్రభుత్వ వ్యతిరేకత మీద ప్రజలు ఓటేసారు తప్పితే కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతో ఇక్కడ ఓటేయాలి తెలంగాణ ప్రజలు. ఒక నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా, ఒక రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా వాళ్ళు ఓట్లేసారు. మరి దాన్ని ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో పూర్తిగా పక్కకు పెట్టేస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చినాటికెళ్ళి కేవలం పబ్లిసిటీ కోసమే పరిమితమవుతారు తప్పితే ఇక్కడ ఈ హామీలు పూర్తిగా నెరవేర్చారు. 6 హామీలను ప్రజలను పూర్తి స్వర్ణయుగం వైపు పట్టుకపోతే తెలంగాణ ప్రజలను ఏ మాత్రం భయం లేకుండా పనిచేస్తానని మీడియాలో చెప్తా ఉన్నాడు. నిజంగా కూడా భారతీయ జనతా పార్టీకి వెళ్ళి అడుగుతా ఉన్నాం, రైతులకు ఇచ్చిన భరోసా 2 లక్షల రుణమాఫీ ఏమైంది? 100 రోజులు దాటలేదా ప్రభుత్వానికి వచ్చి? 2 లక్షల రుణమాఫీ పేరు లేదు ఈరోజు. మహిళలకు గృహలక్ష్మి పేరు మీద 200 రూపాయలు ఇస్తారని ఎంతమంది మహిళలకు జమ చేసి తెలియజెప్పాలి. వడగళ్ల వానకు ఈ జిల్లాలో దాదాపు 5-6 మండలాలు ఎఫెక్ట్ అయితే కూడా ఆ మండలాలలో 20,000 రూపాయలు ఇస్తాను జీవో తీస్తామని చెప్పిండు. ఆ జీవో జాడలేదు, ఆ పైసలు జాడలేదు. అంటే తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతాంగాన్ని మభ్యపెట్టి మరొకసారి పార్లమెంటుకి ఎన్నికలకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిత్రులకు చెప్తా ఉన్నా, ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అధికారం కోసం పాకులేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారు అధ్యక్షుడైన తర్వాత అనేకమైన పోరాటం రైతుల కోసం, ఉద్యోగుల కోసం పోరాటం. అసలు భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్ర అధ్యక్షుడి మీద ఒక 100 కేసులు ఎక్కడ ఉన్నట్టు ఎక్కడ లేవు. అంటే అధికారం వస్తుందనే గ్యారంటీ లేకున్నా ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడాడు బండి సంజయ్ గారు. మరి ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేకమైన రైతుల కోసం పోరాటం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఈ ఇచ్చిన హామీలు ఏవైతుండో నెరవేర్చకుంటే ఓ పెద్ద ఎత్తున మనం కూడా ప్రజా పోరాటం బీజేపీ చేస్తూ ఉంది. చాలామంది మిత్రులకు మేము చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి ఈ నియోజకవర్గంలో మాకున్న తక్కువ సమయంలో ఓట్లేం తక్కువ రాలేదు. ప్రజా పోరాటం కోసం, రైతుల కోసం ముందుండే పార్టీ. మీరు గతంలో ఒక్కసారి గుర్తు చేసుకోండి, 2 years back ఇట పోతే కల్లాల దగ్గరకు పోతే కానీ రాష్ట్ర ప్రభుత్వం బెదిరించి మేము రైతులు వారి వరి కొనుగోలు చేయమని. ఎస్, అప్పుడు కేంద్ర ప్రభుత్వం గురించి సంజయ్ గారు చెప్పిన మేమే కొనుగోలు చేయడం మీకు దమ్ము లేకుంటే అప్పుడు కానీ దిగిరాలేదు. అంటే ప్రతిపక్షం బలంగా ఉంటేనే అధికార పార్టీ వినే పరిస్థితున్నది. మేము మరొకసారి కూడా డిమాండ్ చేస్తున్నాం పత్రికాముఖంగా, ఇచ్చిన హామీలు ఏ పరిస్థితిలో కూడా నెరవేర్చాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరొక్కసారి ఆలోచన చేయండి. మెజారిటీ స్థానాలు సంపాదిస్తామని గప్పాలు కొడుతూ ఉన్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఓటు వచ్చినాయి తప్పితే కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాలుగా చేసిన మోసాన్ని ప్రజలు మర్చిపోయే పరిస్థితి లేదు. ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్నాయి మోడీ గారి నాయకత్వంలో. ఎవరేమనుకున్నా కరీంనగర్ పార్లమెంటు కనీసం 2 లక్షలతో మెజార్టీతో మేము గెలుస్తాం, దాంట్లో అనుమానం లేదు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ కార్యకర్తలు గతంలో ఏ రకంగానైతే నిర్బంధం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో టీఆర్ఎస్ ప్రభుత్వం అదే రకంగా కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. ఎక్కడ పడితే ఎక్కడో విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేస్తూ ఉంది అధికారులు ముందర పెట్టి. మరి ఇచ్చిన రైతులకు ఇచ్చిన వాగ్దానాలు పూర్తిగా నెరవేర్చాలి. నెరవేర్చిన పక్షంలో కూడా రేపు 5వ తారీఖు నాడు కూడా మరొకసారి కూడా అన్ని ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకునే ఇంటర్నల్గా దీక్ష చేస్తూ ఉన్నాం. రైతాంగానికి మరొకసారి భరోసా ఇస్తున్నాం. భారతీయ జనతా పార్టీ రైతుల కోసం, రైతుల వెన్నట్టి వాళ్ళ కోసమే కొట్లాడుతుంది. రైతులు గుర్తుకురాలేదు. 10 సంవత్సరాల కనీసం ఎక్కడన్నా ప్రజల కష్టాల గురించి ఒక్క రాజన్న ప్రజల మధ్య కలిసిన రోజు ఉంటే ఒక్కరోజు చూపించండి. ఇక్కడ ఉన్న యువరాజు గారు కూడా పూర్తి నిరంకుశ వైఖరితో పోలీస్ యంత్రాంగాన్ని ముందర పెట్టుకొని వందలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కేసు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా పెట్టించింది. ఇక్కడ వీటన్నిటి కూడా నిలబడి భారతీయ జనతా పార్టీ నిలుస్తూ ఉన్నది. మాకు అధికారం ఉన్నా లేకున్నా కంటిన్యూషన్గా కొనసాగుతూ ఉన్నాం. టీఆర్ఎస్ పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించండి. అధికారం పోతే సామాన్య కార్యకర్త కూడా మిగలడం లేదంట. భారతీయ జనతా పార్టీ రకంగా సిద్ధాంతం కోసం, దేశం కోసం, దేశ రక్షణ కోసం కొట్లాడుతుంది తప్పితే అధికారం కోసం కాదు. టీఆర్ఎస్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి. తెలంగాణ ప్రజలు విసిగిపోయినరు.